Hey guys, welcome back, Lucky Suresh Mokalla. So guys, day 3 vlog ఇది. సో ఇది మూడే వ్లాగు. అండ్ ఈరోజు టైం ఇప్పుడు కరెక్ట్గా మనకి 8:38 అవుతా ఉంది టైము. సో ఇప్పుడే వాళ్ళు కాల్ చేశారు, 10ంటికి స్టార్ట్ అవుదాం, పైన కొద్దిగా బ్రేక్ఫాస్ట్ తినేసి నువ్వు వెళ్ళి తినేసేయ్ అని చెప్పి చెప్పారు. సో ఇప్పుడు నేను వెళ్ళి ఇంకా బండి ఇప్పుడే జస్ట్ స్టార్ట్ చేసిన కొద్దిగా అలాగే ఉండాలన్నమాట స్టార్టింగ్ పొద్దున్నే చేసినప్పుడు. అండ్ నైట్ ఇక్కడే పడుకున్నా. అండ్ 3 రోజులు ఈరోజు కొండకు వచ్చినాను. ఈ 3 రోజులు ఈ బండిలోనే ఉన్నా. చాలా ఇరిటేటింగ్ ఉంది, కానీ తప్పదు, ఇంకా మన వర్క్ అది. అండ్ ఇప్పుడు వెళ్ళి బండి స్టార్టింగ్లో ఉంది, సీట్లో కూర్చొని డ్రైవ్ చేసుకొని కొద్దిగా బ్రేక్ఫాస్ట్ తినేసి, ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళే మళ్ళీ బ్రేక్ఫాస్ట్ తినిపించుకొని అంటే కిందకి దిగాలంట. ఈరోజు వ్లాగ్ ఇది. అండ్ కిందకి వెళ్ళేటప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు వ్లాగ్ని కంటిన్యూ చేస్తాను, చూడండి పూర్తిగా.
అండ్ నేనైతే వాళ్ళైతే కాల్ చేశారు, వాళ్ళ దగ్గరికైతే స్టార్ట్ అయిపోయాను. అండ్ లెఫ్ట్ రైట్న ఉండేటివన్నీ పైన ఉన్న రూమ్స్ అనమాట. ఇవన్నీ 100 రూపీస్ దొరుకుతాయి బుక్ చేసుకుంటే. అండ్ కొండపైన వచ్చి కూడా తీసుకోవచ్చు వెయిటింగ్ చేసి. అండ్ ఇదంతా తిరుమల ప్రకృతి అనమాట. చూడండి రోడ్లు ఎంత నీట్గా ఉన్నాయో తిరుమలలో. నీట్నెస్ అంటే మెయింటెనెన్స్ బాగా చేస్తారు. అండ్ అంతా ఫుల్ గ్రీన్నెస్ ఉంది. అండ్ ఈ రైట్ సైడ్న వాళ్ళ హోటల్. నేనైతే తినేదానికి వెళ్తున్నా.
అండ్ తినేదానికైతే వచ్చాను హోటల్ దగ్గరకి. చూపిస్తా నేను తినే టిఫిను చూపిస్తా ఉండండి. అండ్ ఇది నా టిఫిను, 2 వడలు, ఒక 4 ఇడ్లీ అండ్ వడ కర్రీ. వాళ్ళు కాల్ చేసి డైరెక్ట్గా లగేజ్ అయితే తెచ్చేసారు. మొత్తం లగేజ్ మొత్తం పెట్టేశారు, రూమ్ చెక్అవుట్ చేసేసారంట. అంటే ఇంక డైరెక్ట్గా వాళ్ళు తినిపించి ఇంకా డైరెక్ట్ కిందకి వెళ్ళిపోవద్దామే. చూపిస్తాను, నెక్స్ట్ కంటిన్యూ చేస్తా. వాళ్ళే మా కస్టమర్లు అందరూ. ఫైనల్గా ఇది రెస్టారెంట్ దేవనగం. సో వాళ్ళైతే ఇందు లోపలికి వెళ్ళారు. సో లోపల వెయిటింగ్ ఉందంట, కాల్ చేశారు, కొంచెంసేపు పడుతుంది. ఇది కరెక్ట్గా మనకి నారాయణగిరి రెస్ట్ హౌస్ ఉంది కదా కొండపైన, అక్కడ ఉంటుంది. రీసెంట్గా ఓపెన్ చేశారు.
ఈ రెస్టారెంట్ చూడండి, ఫుల్ జనాలతో నిండిపోయిందనమాట. కొత్తగా ఓపెన్ చేశారు. నేను ఫస్ట్ టైం చూడడం లోపలికి వచ్చి.
అండ్ కిందకైతే దిగేసాను.
టైం 11:45 అవుతా ఉంది. సో ఇక్కడ ఇదే గోవిందరాజు గుడి. ఇక్కడ దింపా, ఫుల్ రష్ ఉందని అంటున్నారు. సో ఇంకా నేను పార్కింగ్లో వెళ్ళి వెయిట్ చేస్తే వాళ్ళు కాల్ చేస్తారు, దర్శనం చేసుకుని అండ్ పికప్ చేసుకుని మధ్యాహ్నం లంచ్ చేస్తే చేస్తారు, లేదంటే 2 గంటలకు ట్రైన్ ఉందంట. 2 గంటల రైల్వే స్టేషన్ పక్కనే రైల్వే స్టేషన్ గోవిందరాజు గుడి కాడ నుంచి మళ్ళీ అక్కడ డ్రాప్ చేయడమే. నెక్స్ట్ కంటిన్యూ చేస్తారు, మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళేది ఉందా లేదా అని చెప్పి ఉంటే చేస్తాను అనమాట. టైం అయితే 2 అయిపోయింది మధ్యాహ్నం. వాళ్ళని 11:30కి వదిలే, 11:30కి వదిలితే గోవిందరాజుల గుడి కాడ 2 గంటలకు కాల్ చేస్తారు. ఎందుకంటే దర్శనం చేసుకొని అలాగే మధ్యాహ్నం లంచ్ చేసుకొని కూడా కాల్ చేస్తారనమాట. ఇంకా డైరెక్ట్గా వాళ్ళని పక్కనే రైల్వే స్టేషన్ గోవిందరాజుల గుడి కాడ నుంచి బై వాకే ఇంకా లగేజ్ ఇచ్చేసి అండ్ గేట్ దగ్గర దింపేసి ఈ రోజు వరకు అంతేనమాట. ఈ 3 రోజులు వాళ్ళది. ఇంకా కాళహస్తి అవన్నీ ఏం లేదు వాళ్ళకి. వందే భారత్ ట్రైన్ ఉంది ఇంకొక గంటలో. సో ఇప్పుడు రోడ్డు చూడండి, రోడ్డు వైపు చూపిస్తాను. అండ్ ఇదే మొత్తం గోవిందరాజు పార్కింగ్ నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళాలంటే ఎంట్రన్స్ కాడికి మొత్తం రౌండ్ వేసుకు వెళ్ళాలి, ఒక రౌండ్. నేను పార్కింగ్ లేకైతే వెళ్ళా, పార్కింగ్కి అండ్ గుడి ఎంట్రన్స్కి కొద్దిగా డిస్టెన్స్ అనమాట. ఫుల్గా ఇదంతా వన్ వే, అందువల్ల కొద్దిగా 1 కిలోమీటర్ వరకు రౌండ్ తిరుక్కొని వెళ్ళాల్సి వస్తుంది. ఎదురుగానే వాళ్ళు ఉండేది, దీన్ని ఎదురుగానే రైల్వే స్టేషన్ కూడా. వాళ్ళ కాడికి పోయి ఆ తర్వాత చూపిస్తాను వాళ్ళు ఏం మాట్లాడతారో. ఫైనల్గా ఇంకా లగేజ్ దింపేసి వాళ్ళని దింపేసి గమ్మున వెళ్ళిపోవడమే, ఇంకేం లేదు ఈరోజు ప్రోగ్రాం. గాయస్ మొత్తానికైతే మా కస్టమర్ని అందరినీ రైల్వే స్టేషన్ కాడ దింపాను. దింపిన వెంటనే thanks Suresh, next time వచ్చినప్పుడు కాల్ చేస్తాం అని చెప్పేసి వెళ్ళారు రైల్వే స్టేషన్ లోపలికి. ఓకే సార్ అని చెప్పి నెంబరు ఇచ్చి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కాల్ చేయండి అని చెప్పి ఇప్పుడే నేనైతే స్టార్ట్ చేసుకున్నా. ఇంకా బండి ఫుల్ ట్యాంక్ చేసి అండ్ ఇంకా పార్కింగ్లో పెట్టేసి రూమ్కి అయితే వెళ్ళాలి. 3 రోజుల నుంచి వీళ్ళతోనే ఉన్నాను. సాటర్డే మార్నింగ్ వచ్చా, ఈరోజు మండే, 3 రోజులు అనమాట. టైం వచ్చి 2:30 అవుతా ఉంది టైము. అండ్ అంతే ఈ 3 రోజులు వ్లాగ్స్. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవుతే సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై హింద్.